మన మందారం మొక్కలు ప్రతిసారి కూడా పువ్వులు అనేవి పెద్ద సైజులో రావడానికి ఎప్పుడైతే పువ్వులు అయిపోతాయో వాటి దగ్గర నుంచి కొత్తగా మొగ్గలు స్టార్ట్ అయిపోయి పెద్ద సైజులో కలర్ఫుల్గా ప్రతి చిన్న మొక్కకి, పెద్ద మొక్కకి, సంవత్సరాల పాటు ఉన్న మొక్కలకి పువ్వులు అనేవి మంచి రంగులో పెద్ద సైజులో రావడానికి రెగ్యులర్గా ఇవ్వవలసిన ఫర్టిలైజర్తో ఈరోజు వీడియోలో టాపిక్గా మీ ముందుకు వచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూస్తున్న వాళ్ళందరూ కూడా వీడియోని లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వీడియోస్ని వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో మీరు ఇక్కడ చూస్తున్న విధంగా పువ్వులు అన్నీ కూడా ప్రతిరోజు పెద్ద సైజులో అండ్ గుత్తులు గుత్తులుగా రావడానికి ఎలాగైతే ఎన్పీకే ఫర్టిలైజర్స్ లైక్ రైస్ కడిగిన వాటర్, పప్పు ధాన్యాలు కడిగిన వాటర్ రెగ్యులర్గా ఇవ్వడం జరుగుతుంది. రెగ్యులర్గా ప్రతిరోజు ఇచ్చేది రేషన్ రైస్ కడిగిన వాటర్ లేదా నార్మల్ ఎనీ టైప్ ఆఫ్ బియ్యం కడిగిన వాటర్ అనేది మనం రెగ్యులర్గా ఇచ్చేసుకున్నట్లయితే ఎన్పీకే పుష్కలంగా లభించి healthy greenery first of all spread చేసుకోవడానికి ఆస్కారం అనేది ఉంటుంది. ఎప్పుడైతే మనకి ఆరోగ్యకరంగా ఆకులు ఎక్కువ గుబురుగా రావడం స్టార్ట్ అవుతాయో అలాంటప్పుడు మనకి ఇటువంటి మొగ్గలు అనేవి గుత్తులు గుత్తులుగా ప్రతి చిన్న కొమ్మకి కూడా స్టార్ట్ అయిపోవడం జరుగుతాయి. దాని తర్వాత ఫ్లవరింగ్ అనేది ఇంత అందంగా రావడం జరుగుతుంది. సో అందులో భాగంగానే మనకి ఇంకొన్ని వాటర్స్ ఉంటాయి, చిరుధాన్యాల వాటర్. చిరుధాన్యాలు అందరూ కూడా రెగ్యులర్గా యూటిలైజ్ చేయరు చాలామంది. సో ఎప్పుడైతే యూటిలైజ్ చేస్తారో వాటి యొక్క వాటర్ని ఈరోజు ఒక్కరోజే కదా ఆ వాటర్ వచ్చింది అనేసి పడేయకుండా మన పూల మొక్కలకి ఆ వాటర్ వచ్చిన ప్రతిసారి అందిస్తున్నట్లయితే ఇంత హెవీగా కలర్ఫుల్గా మొక్కలు అనేవి స్టార్ట్ అయిపోతాయి. అండ్ ప్రతిరోజు కూడా ఆరోగ్యంగా మంచి మంచి పువ్వుల్ని పెద్ద సైజులో ఇవ్వడానికి hundred to hundred percent work అవ్వడం జరుగుతుంది. ప్రతి చిన్న కొమ్మలకి కూడా పువ్వులు అనేవి స్టార్ట్ అయిపోతాయండి. సో అటువంటి ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి అనేది చూసుకుందాం రండి. ఇక్కడ చూస్తున్న వాటర్ వెరీ స్పెషల్ వాటర్ అండి. సో ఈ స్పెషల్ వాటర్ మన పూల మొక్కలు ఇక్కడ ఎన్నైతే అవైలబుల్గా ఉన్నాయో అన్నీ కొన్ని సంవత్సరాల నుంచి మనము ఈ మొక్కల్ని గ్రో చేయడం జరుగుతుంది. సో వీటికి ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానివ్వండి, హెచ్చు తగ్గుల ప్రాబ్లం అండ్ న్యూట్రిషన్స్లో కొన్ని హెచ్చు తగ్గులు వచ్చినా కానివ్వండి, ఈ టైప్ ఆఫ్ వాటర్స్ అనేవి మన పూల మొక్కల్ని ఇంత ఇంత హెల్దీగా చేయడం జరుగుతున్నాయి. సో ఆ వాటర్ వచ్చేసి మనకి అలసందల వాటర్ అండి. అలసందల వాటర్ గురించి చాలా చాలా రకాల వీడియోస్ అనేవి మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను.
అండ్ ప్రతిసారి మనం ఏదైతే వాటర్ ఇస్తామో ఫర్టిలైజర్ రూపంలో కానివ్వండి, కషాయం రూపంలో కానివ్వండి, మన పూల మొక్కల్ని అందిస్తున్నప్పుడు జస్ట్ ఒక్కసారి ఇచ్చేసి వదిలేసినట్లయితే మనకి దానివల్ల యూజ్ అనేది ఉండదు. సో దాన్ని రెగ్యులర్ చేస్తూ ఉండాలి, ప్రతిసారి కూడా మన పూల మొక్కలకి అందించేస్తూ ఉండాలి. సో చాలామందికి అలసందలు అంటే తెలియదు కదా, ఇలా ఉంటాయి. సో ప్రెజెంట్ అయితే ఈ కలర్లో రావడం జరుగుతున్నాయి, అంటే రెడ్ కలర్ కొంచెం తక్కువైపోతుంది. సో లైట్గా రెడ్ కలర్ రావడం జరుగుతుంది. సో ముందు రోజుల్లో అయితే మీరు ముందు వీడియోస్లో చూస్ చూసుకున్నట్లయితే ఆ అలసందలు అనేవి చాలా చాలా రెడ్ కలర్లో ఉండడం జరుగుతుంది. ఆ వాటర్ కూడా మంచి కలర్లో రావడం జరుగుతుంది. ఆ వాటర్ అనేది ఎన్నో న్యూట్రిషన్స్ గుణాలని కలిగి ఉంటుంది, లైక్ ఐరన్, మెగ్నీషియం. ఎలాగైతే ఎన్పీకే మనకి రెగ్యులర్ అయిపోతుంది, సో అదర్ న్యూట్రిషన్ సోర్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. మినరల్స్, వైటమిన్స్ అనేవి ఈ వాటర్లో ఎక్కువగా ఇమిడి ఉంటుంది. ఓకేనా? సో ఇటువంటి వాటర్ని కనుక మీకు మీరు ఎలాగైతే హెల్త్ వైజ్ అన్నీ ప్రాపర్గా తీసుకోవడం జరుగుతుందో, సో వాటి నుంచి కూడా ప్రాపర్గా ఆ వేస్టేజెస్ అనేది మనం స్టోర్ చేసుకుని, స్టోర్ చేయడం అంటే ఫర్మెంటెడ్ ప్రాసెస్ కాదండి. సో దాన్ని పారబోయకుండా ఒక గిన్నెలో తీసేసుకొని పక్కన పెట్టేసుకొని ఈవినింగ్ టైమ్స్లో అటువంటి వాటర్ని మన పూల మొక్కల్ని అందించేసుకున్నట్లయితే మన పూల మొక్కలు ఇంత హెల్దీ హెల్దీగా గ్రోత్ అవుతాయి. ప్రతి మొక్కకి మొగ్గలు అనేవి స్టార్ట్ అవుతాయి. అండ్ ఎస్పెషల్లీ పూల మొక్కల్ని పెంచే వాళ్ళు వాటి నుంచి పువ్వుల్ని రెగ్యులర్గా తీసుకోవాలనే హోప్ అనేది ఉంటుంది. సో అటువంటి వాళ్ళు తప్పకుండా ఇటువంటి వేస్టేజెస్ని యూటిలైజ్ చేయండి, పారబోయకుండా, సరేనా? సో ఇది వచ్చేసి ఓవర్ నైట్ సోక్ చేస్తాము మనం. ఇటువంటివి అలసందలు కానీ శనగలు కానివ్వండి, ఓవర్ నైట్ సోక్ చేయడం జరుగుతుంది. మార్నింగ్ టైంలో లేదా మార్నింగ్ టైం మీరు స్కో సోక్ చేసుకొని ఈవినింగ్ టైంలో అయినా కూడా తీసేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి వాటర్ నేను మార్నింగ్ టైంలో సోక్ చేసుకున్నాను. జస్ట్ వన్ టైంకి కడిగిన వాటర్. దీనికి ఎటువంటి డైల్యూట్ ప్రాసెస్ లేదు, ఫర్మెంటెడ్ ప్రాసెస్ లేదు. సో డైరెక్ట్గా ఇచ్చేసేయండి. మీరు టూ టైమ్స్ కడిగితే, త్రీ టైమ్స్ కడిగితే, ఎన్ని టైమ్స్ కడిగితే అంత వాటర్. జనరల్గా టూ టైమ్స్ అనేవి మనం వాష్ చేయడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి టూ టైమ్స్కి వాష్ చేసిన వాటర్ అనేది డైరెక్ట్గా మన పూల మొక్కల యొక్క కుండీ భాగంలో ఇచ్చేసుకుందాము. అండ్ ఎస్పెషల్లీ ఏదైతే మనము ఈ వాటర్ ఇవ్వదలుచుకున్నామో అది మొక్క పూర్తిగా డల్నెస్ అవ్వడం లేదా మొగ్గులు స్టార్ట్ అవ్వకపోవడం, ఏదైనా ఒక మొక్క న్యూట్రిషన్స్ని తక్కువ చేసేసుకొని ఉండడం, అటువంటి మొక్కకి ఎక్కువ మోతాదులో ఇచ్చేస్తూ ఉండండి, సరేనా? సో ఇప్పుడు నేను ఈ వాటర్ మొత్తాన్ని కూడా ఈ కుండీ భాగంలో ఇచ్చేసుకుంటాను. ఎందుకంటే ఇందులో మనకి చాలా చాలా పెద్ద కుండి అండ్ మొక్క అనేది చాలా హెవీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. సో వీటికి ఇంకా ఇంకా ఫ్లవర్ బ్లూమింగ్ అండ్ తీసేసుకోవడానికి మనం ఈ వాటర్ని ఇందులో యాడ్ చేసుకున్నాము. సో స్మెల్ అనేది కొంచెం అది ఏదైతే అలసందలు ఉంటాయో ఆ స్మెల్ అనేది కొంచెం వస్తుంది. అండ్ మనము మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు సోక్ చేస్తాం కదా, సో నో ప్రాబ్లం, ఎటువంటి డైల్యూట్ ప్రాసెస్ లేకుండా ఇలా అందించేసేయండి. చూసారు కదా. అండ్ మొక్క మట్టి భాగం మొత్తం కూడా తడవాలి. మన పూల మొక్కలలో అన్ని మొక్కలు న్యూట్రిషన్స్ని కలిగి ఉండాలండి. సో న్యూట్రిషన్స్ అన్నీ కూడా కలిగి ఉండాలంటే అన్ని పూల మొక్కలకి ఇటువంటి వాటర్ అనేది ఇవ్వాలి. సో ప్రస్తుతం మీరు ఈ వీడియోలో చూసిన విధంగా మనం ఒక కుండీలోనే ఈ వాటర్ అనేది ఇవ్వడం జరిగింది. ఏవైతే న్యూట్రిషన్స్ కొన్ని తక్కువ కనిపిస్తాయో అటువంటి వాటిలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇచ్చేసేయాలి. సో దీన్ని డైల్యూట్ ప్రాసెస్ లేకుండా ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఒక టైం ప్రాసెస్ అనేది ఉంటుంది. మనం అన్ని మొక్కలకి నేను ఇది రెగ్యులర్గా ఇవ్వడం జరిగింది. సో ఈరోజైతే ఈ టైం ప్రాసెస్కి మనము ఈ మొక్కకి అందించాలి. సో ఈ ప్రాసెస్లో మనం అందిస్తా, అదేవిధంగా వీడియో తీస్తా మీ దగ్గరికి తీ తీసుకొచ్చాను. అండ్ మన పువ్వుల్ని చూసారా. సో ఈ వాటర్ని నేను రెగ్యులర్గా ఇవ్వడం వల్ల, ఈ వాటర్ అనే కాదు ప్రతి వాటర్ని అండ్ బియ్యం కడిగిన వాటర్ ఇవన్నీ కూడా ఇవ్వాలి రెగ్యులర్గా. సో దీనికి సంబంధించి చాలా వీడియోస్ అండ్ డైలీ పోస్ట్ చేయడం జరిగింది. వన్స్ విజిట్ చేసి చూడండి. రీసెంట్ డేస్లో నేను రెగ్యులర్గా ఇచ్చే వాటర్లో పప్పు దినుసులు, బియ్యం, రకరకాల బియ్యం కడిగిన వాటర్ ఇవన్నీ కూడా నేను షేర్ చేయడం జరిగింది. సో దాని రిజల్ట్ అండ్ రెగ్యులర్ మొక్క యొక్క గ్రోత్ అనేది మీరు ప్రతి వీడియోలో చూస్తున్నారు. అండ్ వరుసగా వచ్చే వీడియోస్లో అన్నిటిలో కూడా గ్రోత్ పర్సంటేజ్ అనేది పెరుగుతా పెరుగుతా రావడం జరుగుతూ ఉండిద్ది ఈ టైప్ ఆఫ్ రెగ్యులర్ ఫర్టిలైజర్స్ని ఇచ్చేసుకున్నప్పుడు. ఏ సీజన్లో అయినా కానివ్వండి మీ మీరు దీన్ని రెగ్యులర్ చేయొచ్చు. ఇంకొక విషయం, మట్టి భాగం ఎప్పుడైనా కానివ్వండి మనం ఫర్టిలైజర్స్ యూటిలైజ్ చేస్తున్నప్పుడు మట్టి భాగం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మట్టి భాగం పూర్తిగా తడిగా ఉన్నప్పుడు మీరు ఎటువంటి వాటర్ అనేది ఇవ్వకూడదు. నార్మల్ వాటర్ కూడా ఇవ్వకూడదు, ఫర్టిలైజర్స్ కషాయాలు ఏది కూడా ఇవ్వకూడదండి. మట్టి భాగాన్ని చూసుకొని ఫర్టిలైజర్స్ ఇవ్వండి. మనం మట్టి భాగం చూసుకోకుండా ఫర్టిలైజర్స్ అనేవి టైం టు టైం అందించేస్తూ ఉంటే మొక్క వేరు భాగం కుళ్ళిపోవడం జరుగుతుంది. సో మెయిన్ వేరు భాగం కుళ్ళిపోయినప్పుడు మొక్క గ్రోత్ అండ్ మొక్క చనిపోవడం అనేది జరుగుతుంది. సో అలా కాకుండా ఎప్పుడైతే మనం ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటామో అప్పుడు ప్రతిసారి కూడా మట్టి అనేది చెక్ చేయండి. పొడిగా ఉన్నప్పుడు మాత్రమే ఇవ్వండి. ఓవర్ వాటరింగ్ అస్సలు చేయొద్దు. ఓవర్ వాటరింగ్ చేయడం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చిన మొగ్గలన్నీ కూడా రాలిపోతూ ఉంటాయి.
అవి మొగ్గలు ఎందుకు రాలిపోతున్నాయి అనేది మీకు అర్థం కాదు. సో కాబట్టి వాటర్ అనేది టైం టు టైం ఇవ్వండి, మట్టి భాగం చెక్ చేస్తూ ఉండండి, సరేనా? సో ఈ టైప్ ఆఫ్ వాటర్ అనేది రెగ్యులర్గా ఇవ్వండి, మీ దగ్గర వచ్చిన ప్రతిసారి కూడా అందించేస్తూ ఉండండి, సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి నేను పోస్ట్ చేయడం జరుగుతుంది. ఎస్పెషల్లీ ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ప్రతి ఒక్క మొక్కకి ఫ్లవరింగ్ అయితే అద్భుతంగా ఉంది. అండ్ వైట్ రెక్క మందారాలు మీరు చూసుకోవచ్చు, చాలా చాలా మంచిగా ఉన్నాయి. సో మళ్ళీ కలుద్దాం.